ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు వినాయక చతుర్థి. మీనరాశి వారికి పదేళ్ల పాటు తిరుగులేదు. వీరి జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరుగని పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. ఈ రోజు నుండి కూడా మీనరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ రోజు నుండి కూడా వీరి జీవితం వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని విధంగా మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితం ఈ సమయంలో మీకు లభిస్తుంది. క్రమంగా విజయసిద్ధి కలుగుతుంది. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల యొక్క సూచనలతో ముందుకు సాగండి, మంచి చేకూరుతుంది. అనుకున్నది సాధించే వరకు కూడా పట్టుదల వదలకండి. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. సంతృప్తికరమైన ఫలితాలు మీ సొంతం అవుతాయి. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకండి. వివాదాలకు ఆమడు దూరంలో ఉండండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోండి. పెద్దల ఆశీర్వచనాలు మీకు ఎంతో మేలును కూడా కలుగజేస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి సందర్శనం శుభప్రదం. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. తోటి వారిని కలుపుకుని పోవడం వల్ల పనులు త్వరగా పూర్తి అవుతాయి. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన అసలు మానవద్దండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, పదేళ్ల పాటుగా వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి పదేళ్ల పాటు వీరి జీవితంలో తిరుగులేదనే చెప్పాలి. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారికి శని కారణంగా కూడా గడిచిన సంవత్సరం మాదిరిగానే కొన్ని అశుభ ఫలితాలు కూడా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అనవసరంగా ధన వ్యయం ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి కనుక ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీన రాశికి చెందినటువంటి వారికి ఏడున్నర సంవత్సరాల ఏలినాటి శని దశ జరుగుతూ ఉండడం చేత ఈ సంవత్సరం కూడా శని వలన పూర్తిగా వ్యతిరేక ఫలితాలు అనేవి మీకు ఏర్పడతాయి. ముఖ్యంగా వ్యక్తిగత జాతకంలో శని గ్రహ బలం లోపించిన వారు ఈ సంవత్సరం చేయు ప్రయాణములు యందు జాగ్రత్తగా ఉండవలెను. ధన వ్యయం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. నిత్యం శనిదేవుని గ్రహ కవచం స్మరించడం వలన సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాహువు కారణంగా సంవత్సరం అంతా శరీర పీడ, అధిక వ్యయం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీనరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం కేతువు కారణంగా కూడా సంవత్సరం అంతా అనుకూల ఫలితాలు అయితే ఏర్పడకపోవచ్చు. వైవాహిక జీవితంలో తరచుగా సమస్యలు కూడా ఏర్పడవచ్చు. ఆరోగ్య సమస్యలు బాధించవచ్చు. మొత్తం మీద మీనరాశి వారికి ఈ సంవత్సరం రాజగ్రహమైనటువంటి గురువుతో సహా ఏలినాటి శని, రాహువు మరియు కేతువు కారణంగా చెడు ఫలితాలు వచ్చినప్పటికీ కూడా మీరు బాధపడ పడవలసినటువంటి అవసరం అయితే అసలు లేదండి. ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఈ మాసంలో ధనాదాయం సామాన్యంగా ఉన్నప్పటికీ ఆరోగ్యం విషయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీకు అంతా కూడా ఇప్పటి వరకు కూడా మీరు అనుభవించినటువంటి జీవితానికి చాలా మెరుగ్గా అయితే ఈ సమయంలో మీ జీవితం ఉండబోతూ ఉంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రము అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరిచే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వీరి కల కూడా నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల కారణంగా బంధువులు, స్నేహితులు దగ్గరైన అవసరాలు తీరిన తదుపరి కూడా వీరి సంబంధాలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే అయినా సరే రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయము లభిస్తుంది. ఈ రాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీరు విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థం అవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త పడాలి. ఆలస్యంగా అయినా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన అయితే వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి.
మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైనటువంటి జీవితం వీరు లేకుండా చేసుకుంటూ ఉంటారు. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామి పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా వీరెప్పుడు చూపిస్తూ ఉంటారు. మీనరాశి వారు చేయాల్సిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటిపైన రాయండి. నీళ్లలో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. మీ ప్రయత్నాలలో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదవండి. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి నుండి ఆశీర్వచనం పొందండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డూలను నివేదించి ఆ తదుపరి వాటిని ప్రసాదంగా పంచి ఇవ్వండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.